Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటించి ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. రిషికి guppedantha manasu serial మంచి పాపులారిటీని, క్రేజ్ను తెచ్చిపెట్టింది. రిషి కొన్ని మూవీస్లలో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రిషికి అమ్మాయిలలో ఫ్యాన్ ఫాలోయింగ్ రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతుంది. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi Priyamaina Nannaku అనే సరికొత్త మూవీతో మన ముందుకు రాబోతున్నారు. ప్రియమైన నాన్నకు అనే మూవీ తెలుగు, కన్నడ రిలీజ్ కాబోతోంది. అయితే ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా రిషికి కంగ్రాచులేషన్తో పాటుగా ఆల్ the బెస్ట్ను కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. రిషికి ప్రియమైన నాన్నకు అనే మూవీ మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.